హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము మిర్చి మసాలా చేసుకున్నామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉందండి. ఇది మనకి అన్నంలోకి చపాతీలోకి రెంటికి బాగుంటుందండి. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ముందుగా ఒక లైక్ ఇవ్వండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మిర్చి మసాలా చేసుకోబోతున్నామండి. దానికోసం ఇక్కడ ఒక 5 మిర్చి బజ్జీ తీసుకున్నానండి. ఇవి కడిగి తుడిచిపెట్టుకున్నాను. వీటికి ఒక ఆనియను, ఒక టమాటో, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. దీన్ని కడిగి ఇలాగా కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టి పెట్టుకుంటాను.
టమాటో, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి కావాల్సిన మసాలా కోసము
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నామండి.
ఈ మిర్చి మసాలా కోసము 1, 2, 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత
అర్ధ స్పూను ధనియాలు వేసుకోండి. ఒక హాఫ్ స్పూను నువ్వులు వేసుకోండి. నువ్వులు ఊరికే ఈ సెగకే వేగిపోతాయండి, అందుకే వేసినాక ఆఫ్ చేసేసుకుందాం.
ఈ పప్పులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందామండి అన్నీ.
తర్వాత మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నామండి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. మనము కట్ చేసి పెట్టుకున్నామండి ఆనియను, అది ఆనియను, ఈ వెల్లుల్లి, ఈ టమాటో వేసేసామండి. ఇవి కాస్త మగ్గనివ్వాలి. అన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి.
ఇందులో అల్లం కానీ గరం మసాలా కానీ అవసరం లేదండి, ఎక్కువ మసాలా వాసన వచ్చేస్తుంది, అందుకు నేను అవాయిడ్ చేస్తున్నాను.
కొంచెం ఇవి మెత్తబడేదానికి ఇలా మూత పెట్టి పెట్టేస్తున్నామండి. ఈ మిర్చీలను ఇలాగా చీరుకుందామండి. ఈ విధంగా మీకు ఇష్టం ఉంటే ఈ విత్తనాలు ఉంచేసుకోండి, కారం అనుకుంటే తీసేయండి, మీ ఇష్టం అండి అది. నేనైతే ఉంచేస్తున్నానండి.
ఇలాగా ఇలా తీసి పెట్టేసుకున్నాము పక్కన.
ఒక 2 మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాం. టమాటా ఆనియన్ మగ్గినాయండి. చూడొచ్చు, టమాటా స్కిన్ కూడా ఊడుతుంది. ఇలా మెత్తగా అయ్యాక దీన్ని ఆఫ్ చేసుకునేసి బాగా చల్లార్చుకోవాలండి. వేయించి పెట్టుకున్న టమాటో ఆనియన్ కూడా మిక్సీ జార్లోనే వేసేస్తున్నామండి. మనము నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేస్తున్నాము.
ఇందులో రుచి సరిపడా సాల్ట్ వేయండి, కాస్త పసుపు. ఇవి ఆల్రెడీ మిరపకాయలు చాలా కారం మిరపకాయలు అండి. కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకున్నాను. దీన్ని పేస్ట్ చేసేద్దాం. ఇలా పేస్ట్ చేసుకున్నామండి. మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి మిరపకాయలు. ఎప్పుడు మనము దీనిలో స్టఫింగ్ చేసుకునేసి వేయించుకొని తింటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా కూర కూడా చేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి ఇక్కడ స్టవ్ వెలిగించుకునేసి ఇదే కడాయి పెట్టేసుకున్నామండి. ఇందులో 1 2 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ కాగిన తర్వాత కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర వేసుకున్నానండి. కాస్త ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత మసాలా పెట్టుకున్న మిర్చి బజ్జీలని పెట్టేస్తున్నామండి. వీటిని ఈ ఆయిల్లోనే కాస్త వేయించేసుకోండి. మీకు ఆయిల్ తక్కువ అనుకుంటే కొద్దిగా పోసుకోండి.
కొద్దిగా ఈ పైన స్కిన్ వాడాలండి, అంతేగాని బ్రౌన్గా మాడకూడదండి. మాడితే చేదొస్తాయి. అందుకు కాస్త వేగనివ్వండి అంతే.
అప్పుడప్పుడు వేయించుకుంటూ కలుపుకోండి.
ఇలా వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న మిగిలిన మసాలా కూడా వేసేయండి. ఈ మిక్సీ జార్లో కాస్త వాటర్ పోసి కడిగి పెట్టుకున్నానండి. కాస్త మంట తగ్గించుకునేసేయండి. తర్వాత మనం మిక్సీలో పోసుకున్న ఈ గ్లాస్ వాటరు ఇలా పోసేసేయండి. కాస్త అడుగు మాడకుండా చూసుకోండి, మసాలా కదండి, అడుగు టక్కుమని మాడేస్తుంది, అందుకు కాస్త కలిపేసుకోండి.
ఇలా అప్పుడప్పుడు కలియబెట్టుకోండి. ఇలా కొద్దిగా ఉడుకు పడుతున్నప్పుడు కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి.
ఒకసారి ఇలా కలుపుకునేసేయండి.
కూర మరింత ప్రోటీన్ రిచ్గా ఉండడం కోసము ఈ ప్రోటీన్ పౌడరు ఇంట్లో చేసుకునిందేనండి. బాదాము, జీడిపప్పు అన్నీ వేసి అది ఒక స్పూన్ వేసుకునేసి బాగా కలిపేసుకోండి. ఇది లేకపోతే మీరు మసాలా కొట్టుకునేటప్పుడు 2 బాదం పలుకులు, ఒక 4 జీడిపప్పులు వేసుకొని మిక్సీ చేసేసుకోవచ్చండి.
ఇలా పెట్టుకునేసి మూత పెట్టేసి కాస్త సన్న మంట మీద ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి సన్న మంట మీద, మెత్తగా అవుతాయి మిరపకాయలు. ఒక 2 మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఒకసారి తిప్పించి వేసుకుందామండి. ఆయిల్ అయితే పైకి తేలింది. ఒక్కసారి తిప్పించి వేసుకుందామండి అన్నీ. ఇలా కలుపుకునేసి ఇంకొక 3 మినిట్స్ ఉడికించుకోండి. సన్న మంట మీద పెట్టుకోండి, పెద్ద మంట అయితే మాడుతుందండి కంపల్సరీగా. కాస్త కరివేపాకు వేసేయండి. ఇంకొక 2 మినిట్స్ ఇలాగే మూత పెట్టేసి పెట్టేసుకోండి. సన్న మంటలో పెట్టుకోండి, బాగా ఉడికిపోతుంది. మసాలా కూడా వేగిపోయిందండి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉన్నాయి, పులుపు కూడా బాగుందండి.
ఒకసారి కూర తీద్దామండి. మంచి స్మెల్ వస్తుందండి కూర బాగా ఉడికి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. మన కూర అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా మనము బజ్జి మిర్చీలతో మిర్చి మసాలా చేసుకున్నామండి. ఇది చపాతీకి బాగుంటుంది, అన్నానికి కూడా బాగుంటుందండి. చూడండి, ఇక ఆఫ్ చేసేసుకుందాం. మీకు కొత్తిమీర అందుబాటులో ఉంటే పైన కాస్త వేసుకోండి, నాకైతే అందుబాటులో లేదండి. చూడండి, కొద్ది ఆయిల్తోనే మనకి ఎంత బాగా కుక్ అయిందో. ఈ విధంగా మనము టేస్టీ అయిన మిర్చి మసాలా చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.